ఈరోజు శ్రీ కాళికానగర్ గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గుంటుకు ప్రసాద్, అబ్బగౌని రాజ్ కుమార్, మర్కంటి స్వామి, మైసరి సూర్యకుమార్, బారు అరవింద్, అక్కలదేవి ప్రవీణ్, దేవునిపల్లి జగదీష్, మద్ది నరేందర్, అల్వాల్ ఆంజనేయులు, ఇట్లా షీను, అల్వాల మహేష్, మర్కంటి అయోధ్య, బండారి సాయి కృష్ణ, గుర్తుకు వెంకట్, ఉప్పరి బాలకృష్ణ, అప్పనపల్లి ఆంజనేయులు, లక్ష్మణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమం అనంతరము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దేవత రోజా పవన్ గారు సహకరించి నిర్వహించడం జరిగింది. వారికి మా కాళీ యూత్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇలాంటి పూజలు
ఇలాంటి పూజా కార్యక్రమాలు ఈ కాళికానగర్లో నిర్వహించుకోవడం ఇది తొలిసారి. ఇక ముందు నుండి ఈ పూజా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతూ ఉంటాయి. రేపటికి సంబంధించిన కార్యక్రమాలు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాము. సో జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈరోజు శ్రీ కాళికానగర్ గజ్వేల్లో నిర్వహించినటువంటి శ్రీ వినాయక నవరాత్రుల భాగంగా ఈరోజు కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. మహిళలచే సామూహికంగా కుంకుమార్చన నిర్వహించాము. అలాగే పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీ దేవత పవన్ కుమార్ దంపతులు, అన్నప్రసన్న దాతలు కూడా వారే. రేపు ప్రోగ్రాం కూడా మళ్ళీ ఇంకొక టూ మెంబర్స్ పూజ జరిపించి ప్రతిరోజు అల్పాహారం, అన్నదానం వితరణ చేస్తున్నటువంటి మా కమిటీ సభ్యులకు కానీ, మాకు చందా రాసిన చందా రూపేణా, ధన రూపేణ, వస్తు రూపేణా సహకరించిన దాతలకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి సహకారాలు వాళ్ళు ఇంకా ఎంతో మందికి అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని సంగాపూర్లో రోడ్లోని ఐఓసి దగ్గర మన నూతనంగా ఏర్పడ్డ కాలనీ కాళికా నగర్ కాళికా నగర్ నందు నూతనంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్న కాళికా నగర్ వాసులందరికీ నా తరపున కృతజ్ఞతలు కృతజ్ఞతలు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన హిందువులను ఐక్యం చేసేది, ఏకం చేసేది ఈ గణపతి పండుగ. ఇది చాలా మందికి ఇండ్లలో పెట్టుకుంటారు కానీ బయట పెట్టారు. ఎందుకంటే బాలగంగాధర తిలక్ గారు గారు చెప్పారు, ఎందుకంటే ఒక దగ్గర ఒక తాటిపై మన హిందువులను ఏకం చేయనీకి ఇది ఈ విగ్రహం అనేది పురవీధుల్లో మనం పెట్టుకుంటాము. మన ఐక్యత ఇలాగే కొనసాగాలని బాలగంగాధర తిలక్ గారు గారు ఇది ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఈరోజు నిర్వహించినటువంటి ప్రోగ్రాం విజయవంతంగా సాగింది. ఈరోజు మహిళల మహిళలు పెద్ద ఎత్తున కుంకుమార్చన ప్రోగ్రాం పెట్టారు. అదేవిధంగా విగ్రహదాత మన గుంటుకు స్వాతి ప్రసాదాలు ఇప్పించారు, వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటాను. అదేవిధంగా అన్నదాత అన్నదాతలు మన రోజా పవన్ గారు, వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం కలిసిమెలిసి ఇలాగే ఇక్కడ కంటిన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. బోలో గణేష్ మహారాజ్కి.